భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, సంఘ సంస్కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంశాఖ మంత్రి, బీజేపీ అగ్ర నాయకులు అమిత్ షా రాజ్యసభలో చేసిన వ్యాఖ్యలు గర్హనీయమని రాజ్యసభ మాజీ సభ్యులు, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి పేర్కొన్నారు. కడప జిల్లా వేంపల్లిలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగమని, ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం అనబడే నాలుగు స్తంభాల మీద స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనబడే నాలుగు దూలాల మీద భారత రాజ్యాంగం సౌధం నిర్మించబడిందని తులసిరెడ్డి వివరించారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! BJP! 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 Doctor BR Ambedkar! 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 జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
స్వర్గీయ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రపంచ మేధావి, స్త్రీ జనోద్ధారకుడు, గొప్ప సంఘ సంస్కర్త. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని, శ్రేష్టమైన, ఉన్నతమైన, ఉత్కృష్టమైనటువంటి రాజ్యాంగాన్ని భారత పౌరులకు అందించినటువంటి మహామేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగం అనే సౌధాన్ని నాలుగు స్తంభాల మీద, నాలుగు దూలాల మీద నిర్మించి భారత పౌరులకు అందించారు. ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామ్యవాదం, గణతంత్ర రాజ్యం అనే నాలుగు స్తంభాల మీద స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నాలుగు దూలాల మీద భారత